ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. బాబాగారు మన కోసం ఇచ్చిన గొప్ప సందేశం ఏంటో మీకు క్లియర్గా పూర్తిగా అర్థమవుతుందనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. తల్లి, నీ మనసు అలజడితో గందరగోళంతో అల్లాడిపోతుంది. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి, నీ కోరిక అతి త్వరలోనే తీరుస్తాను అని బాబాగారు మనకు ఒక సందేశం అయితే తీసుకొచ్చారండి. మన కోసం తీసుకొచ్చిన ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందాము. తల్లి, నీ మనస్సుని ఎక్కువగా బాధ పెట్టి అలజడికి గురి కానివ్వకు. అలజడితో నీ మనసు అల్లాడిపోతుందమ్మా. ఒకసారి నా మాట విన్నావంటే నీవు అనుకున్నది జరుగుతుంది తల్లి. నీవు నీ మనసులో బాబా నా మనసులో ఉన్న విషయం జరుగుతుందా జరగదా అనే అపనమ్మకంతోనే జీవిస్తున్నావు. బాబా నా మనసులో ఉన్న ఆశలన్నీ తీరుతాయా లేదా అనే ప్రశ్నతోనే నన్ను ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నావు తల్లి. ఒకవేళ బాబా నన్ను నా చేయిని వదిలేస్తే నా పరిస్థితి ఏంటి అనే ప్రశ్నార్థకంతోనే ఉన్నావు తల్లి. నా మీద నీకున్న ఎనలేని నమ్మకం ఏమైపోయిందమ్మా? నీకు నా మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగానే తగ్గుతుంది కదా తల్లి. ఆ సందేహంతోనే నీవు నీ మనసుని కష్టపెట్టుకుంటున్నావు కదా. ఇప్పుడు నీకు బాగా అర్థమయ్యేలా చెబుతాను విను తల్లి. ఒక బిడ్డ పుట్టకముందే తన గర్భంలో ఉండే బిడ్డ గురించి ఆ తల్లి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తల్లి పుట్టే ఆ బిడ్డ ఎలాంటిది? తెల్లగా పుడుతుందా, నల్లగా పుడుతుందా, మంచిదా చెడ్డదా, ప్రయోజకురాలవుతుందా లేక అపప్రయోజకురాలవుతుందా, నన్ను బాగా చూసుకుంటుందా బాగా చూసుకోదా, పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుడతారా లేదా, ఇలాంటివి ఎన్నో ఆలోచించుకుంటూ కడుపులో ఉన్న బిడ్డ కోసం జాగ్రత్త తీసుకుంటూ ఆ బిడ్డ సంరక్షణ కోసము పాటుపడుతూ ఆరాటపడుతూ వెయ్యి కళ్ళలతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే పుట్టే బిడ్డ మీద ఉన్న ప్రేమతో, అదే తల్లి ప్రేమ అంటే. అలాగే ఈ ద్వారకామాయిలో ఉండే సాయి అంటే తల్లి తండ్రితో సమానం. ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాను తల్లి. నా భక్తులు అయిన మీరు మంచివారా చెడ్డవారా ఇలా ఏది కూడా ఆలోచించను. కులం గోత్రం ఏది కూడా పట్టించుకోను. భక్తులను బిడ్డలలాగా చూసుకుంటాను తల్లి. నా బిడ్డల దగ్గర నేను కోరుకుండేది సరైన నమ్మకం, సరైన భక్తితో నమ్మకం. సదా నన్నే కొలుస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ సాయి బిడ్డలాగా స్వీకరిస్తాను తల్లి. అయితే ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్న ఏంటో తెలుసా? నా సాయి తండ్రికి నేను దగ్గర అవ్వాలి అనే ఆశ ఉంది తల్లి. నాకు దగ్గర అవ్వాలి అంటే భక్తి కంటే నమ్మకం ముఖ్యం. నమ్మకం, ఓపిక ఎక్కువ పెంచుకోవాలి తల్లి. ఓపిక చాలా అవసరం అమ్మా. నేను మీకు ఎప్పుడూ చెప్పే శ్రద్ధ సబూరి పాటించాలి. మనసులో కల్మషం లేని భక్తి ఉంటే చాలమ్మా. కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా నాకు దగ్గరైతే చాలమ్మా. ఈ సాయి మిమ్మల్ని కాపాడతాడు తల్లి. నా బిడ్డలైన ప్రతి ఒక్కరిని కాపాడుకుంటాను. నా బిడ్డల యొక్క ప్రతి కోరికను తీరుస్తాను. ఆ కోరిక వెనక ఎలాంటి ముప్పు నీకు రాకూడదు అని కొంచెం లేటు చేస్తాను తల్లి. ఆ ముప్పు తొలగించే ప్రయత్నంలో ఈ సాయి ఎప్పుడు కూడా ఇచ్చే కోరికలని తీర్చే ఆశలని కొంచెం లేటుగానే చేస్తాడమ్మా. తల్లి, నీవు ఉన్న చోట నుండి మనస్ఫూర్తిగా నమ్మకముతో వేడుకుంటే నీ కోరిక తప్పక తీరుతుంది తల్లి. నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. నీవు ఏదైతే అనుకుంటున్నావో తప్పకుండా జరిపించే అనుగ్రహాన్ని నీకు కల్పిస్తాను. ఒక్కసారి భక్తి, శ్రద్ధ, నమ్మకముతో నన్ను వేడుకున్నప్పుడు నీవు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరిపించి నా మీద నమ్మకాన్ని నేనే పెంచేలా చేస్తాను. నా భక్తులకి నా మీద నమ్మకం, బంధం బలపడేలా చేసుకుంటాను తల్లి. నిన్ను నా భక్తురాలిగా నేనే, నువ్వు నన్ను పూజిస్తున్నావు అంటే నా పరిపూర్ణ అనుగ్రహం నీకు ఉంటుంది తల్లి. పూర్తిగా ఈ సాయిని నమ్మిన వారికి నేను ఎప్పుడూ వాళ్ళకి దగ్గరగానే ఉంటాను తల్లి. ఇన్ని విషయాలు కూడా ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీవు నా మీద పెంచుకున్న భక్తి, నమ్మకం ఇప్పుడు వృధా కాదు అని చెప్పడమే తల్లి. నీవు అనుకున్నది జరిపించి నీ కోరిక తీరుస్తాను తల్లి. నీవు ఏదైతే అనుకున్నావో తప్పకుండా నెరవేరుస్తా తల్లి. నా మనసులో కోరిక తీరుతుందా లేదా, నా బాబా నాకు మంచి జీవితం ఇస్తారా లేదా, ఇలాంటి అనుమానాలు పెట్టుకోకు తల్లి. బాబా ఇన్ని మాటలు చెబుతున్నావు, నాకు కావాల్సింది ఇవ్వాల్సింది, నా కోరిక తీర్చడానికి ఇంత ఆలస్యం చేస్తున్నావు, ఎంతో అశ్రద్ధగా నా మీద ఉంటున్నావు, నాకు కావాల్సింది త్వరగా ఇవ్వచ్చుగా బాబా అని అడుగుతున్నావు. తప్పకుండా ఇవ్వాలి అని ఆలస్యం అయిందని నాకు తెలుసు తల్లి. కానీ ఆలస్యం అయ్యింది అంటే దానికి తప్పకుండా కారణం ఉంటుందని నీవు గుర్తించుకోవాలి. ఒకటి ఆలస్యం అవుతుంది అని అంటే దానివల్ల నీకు ఆపద రాకుండా కాపాడి నీ సమస్యలు అన్నీ తొలగిపోయి అది నేను నీకు శాశ్వతంగా ఉండేలా చేస్తాను తల్లి. కొంచెం ఓపిక పట్టి నమ్మకంతో ఉండు తల్లి. ఈ సాయి సత్యవాక్కు ఎప్పుడూ తప్పు కాదమ్మా. నిన్ను నీవు కష్టపెట్టుకోకుండా ఓపికగా, ధైర్యంగా, నమ్మకంగా ఉండు తల్లి. నీ కోరిక అతి త్వరలోనే నీ బాబా తీరుస్తారు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ కోరిక తీరి నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నమ్మకంగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీ తోడుండగా భయం ఎందుకమ్మా? నీకు కావాల్సింది భయం, ఆందోళన కాదు తల్లి. నీ మనసులో ఈ సాయి మీద నమ్మకము, భక్తి, శ్రద్ధ, ఓపిక ఇవి నువ్వు కలబరుచుకొని మనసులో నమ్మకంగా నా బాబా నా మాట వింటారు, నా కోరిక తీరుస్తారు అని ధైర్యంతో ఉండు తల్లి. నీ సాయి నీతోనే ఉన్నాడు, భయపడకు. నీ కోరిక తప్పకుండా అతి త్వరలోనే తీరుస్తాను అని బాబాగారైతే ఒక గొప్ప సందేశం అయితే మనకి ఇచ్చారండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.